వారిని నిలబెట్టి పాట పాడి వారికి ఆ బహుమానాలు కొడిస్తున్న వారి యొక్క ప్రోత్సాహం కొరకు దేవుని యొక్క గ్రంథాన్ని చదవండి.
మనకు కూడా ఇచ్చేవాళ్ళు కదా.
దావీదు వలె చదవాలి. అబ్రహాము దేవుని మాటలు తన చెవులతోటే వినేవాడు కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాలి. మా ఇంట్లో మేము నలుగురం చదువుతాం. మా పెద్ద పాప ముప్పై నాలుగు, ముప్పై రెండు, చిన్న పాప ముప్పై నాలుగు, మా వారు నలభై ఏడు. ఇలాగ మేము ఉదయాన్నే నిద్ర లేచి బైబుల్ చదవంది ఏ పని కూడా చేయం. అలాగ చేస్తే ఆ పనులంతా అపజయమే. కాబట్టి అండి, మరి ఈరోజు మేము ఇక్కడికి రావాలి కాబట్టి నేను రావాలని లేవలేదు. మూడున్నరకి నేను లేస్తాను, ఆరున్నర వరకు ప్రార్థన చేసుకున్నాను మూడు గంటలు. తర్వాత బైబిల్ చదువుకున్నాను. నా పనులన్నీ సకాలానికి చేసుకొని ఏడు గంటలకు మాకు ఆటో వచ్చింది, ఎక్కిలాగా రావటం జరిగింది. దేవుని యొక్క సన్నిధి ముఖ్యంగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునని ఉంది కాబట్టి గృహాల్లోనండి పాపం స్త్రీలు అనుకుంటారు మేమేం చేస్తాంలే, మా ఆడవాళ్ళం, ఆడవాళ్లే మొదలు పెట్టాలండి ఇంట్లో భక్తి అంటే అలాగ జరుగుతుంది సామాన్యంగా. కాబట్టి స్త్రీలు నిరాశ పడవద్దు, ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేయండి విశ్వాసంతో. మేరీ స్లెస్సరు, పండిత రమాబాయి, ఎంతో మంది స్త్రీలు మీకెంతో మంది తెలుసు. ఇలాంటి వారందరూ భక్తి కట్టి భక్తి చేశారంటే జ్ఞానవంతులుగా వాళ్ళు మన దేశంలో, మన ఇండియా దేశం అన్యాచారాలతో నిండిన దేశంలో కూడా వాడు వారు నిలవబడి సేవ చేశారు. కాబట్టి మనం కూడా అలాగ చేద్దాం. అబ్రహాంకు మూడవ అనుభవం ఏమన్నదంటే ఆయన ఎంతో గొప్ప ప్రార్థనాపరుడు, విశ్వాసవీరుడు. శారా కూడా రాజకుమారి అని పిలిచాడు దేవుడు. ఎంత మంచి పేరండి శారాకు, ఊరకనే రాలేదు వారికి అలాంటి పేర్లు. అబ్రహాము అనేటువంటి పేరు దేవుడు వారిని దీవించి వారి విధేయతను దీవించాడు. డెబ్బై ఐదో సంవత్సరాన్ని సంతానాన్ని ఇస్తానని చెప్పిన దేవుడు వంద సంవత్సరాల దాకా వారి విశ్వాసాన్ని పరీక్షించారు. వారు విశ్వాసం వీరులు, జనాంగములకు తల్లి తండ్రులుగా వారు పిలువబడ్డారు. అలాగా చేయటం చేత దేవుడు వారిని దీవించి అబ్రహాం ప్రార్థన అంగీకరించి నూరు సంవత్సరాలకు ఇస్సాకునిస్తే ఆ ఎంత మంచి కుటుంబం కట్టుకున్నారండి అబ్రహాం శారాలు. కాబట్టి ఈ యొక్క సమయంలో మనందరం కూడా అబ్రహాం జీవితంలో మరి కొన్ని అనుభవాలు విన్నాము. ఇంత చేయుట చేతనే అబ్రహాము పునాదులు కలిగినటువంటి ఆ బంగారు పట్టణం కొరకు ఎదురు చూశాడంట. కాబట్టి దేవుడు ఆలకి అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఘనపరిచి పరలోకంలో అబ్రహాముకు ఒక ఎంత ఉన్నతమైన మెట్టో తెలుసండి. మనం లాజరు కథ చదివేటప్పుడు తండ్రివైన అబ్రహామా అంటాడు. తర్వాత ఆ ధనికుడు అంటాడు అన్నమాట, లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకున్నాడంట. అంటే పరలోకంలో దేని కొరకైతే నిరీక్షించాడో ఆ బంగారు పట్టణంలో అబ్రహాము చేరి విశ్వాసులకు తండ్రిగా పరలోకంలో కూడా ఎంత ఘనతో చూడండి. సామాన్యులు అబ్రహాము పుట్టు క్రైస్తవుడు కాదు, విగ్రహారాధికుడు, విగ్రహాలు చేసి అమ్మేవాడంట వారి తండ్రి అయిన తెరహు. ఇలాంటి కుటుంబాన్ని దేవుడు పిలిచిన వెంటనే చూపిన విధేయతను బట్టి ఈనాటి వరకు అబ్రహాము మనకెంతో ఆశీర్వాదకరమైన తండ్రిగా ఉన్నాడు. అందుచేత మన శరీర సంబంధమైన గృహాలు కట్టుకుంటాము, ఇంకా పెద్ద పెద్ద భవనాలు, ఎన్నో అంతస్తులు కలిగినటువంటి భవనాలు, పెద్ద పెద్ద వంతెనలు కడుతున్నారు, ఏదేదో చేస్తున్నారు. కానీ గృహాలు కట్టడం చాలా కష్టంగా ఉంది. సూసన్న వెస్లీలాగా పంతొమ్మిది మంది బిడ్డలను కని కొంతమంది చనిపోయారు. మిగతా బిడ్డలను మిషనరీలుగా చార్లెస్ వెస్లీ, జాన్ వెస్లీ ఇలాంటి భక్తులు ప్రపంచానికి ఆశీర్వాదకరం. మనం ఇప్పుడు క్రిస్మస్ పాటలు పాడుకుంటున్నాం. మరి దూత పాట పాడుడి, ఆ పాట రాసిన ఇంగ్లీష్లో చార్లెస్ వెస్లీ. ఇలాంటి భక్తులను సిద్ధం చేసిందంటే ఒక స్త్రీని బట్టే ఈ ఘనత కుటుంబానికి వచ్చింది. కాబట్టి ఈ గృహ యజమానురాలైనటువంటి మాలతి కూడా మంచి భక్తురాలై సారాలాగా సుసన్న వెస్లీలాగా అలాగా సిద్ధం చేసి బిడ్డలను కూడా భక్తులుగా చేయాలి. అంతేకానండి, కొంతమంది స్త్రీలకు మేముండే ఇంటి ఎదురుగా ఒక ఒక పరదేశులు ఉంటారు, సోది చెప్పుకునేటువంటి భద్రాచలం కోయి వారు ఉంటారు. అక్కడ ఒక ఆమె ఎప్పుడు నాకు దగ్గరగా ఉంటుంది. ఆమెకు పిల్లలు ఎంతమందో తెలుసండి? ఆ ఇరవై ఒక్క మంది పిల్లలను కన్నది ఆమె. ఇరవై ఒక్క మందిని సునాయాసంగా గనేసేసింది. ఏమి హాస్పిటలే అక్కర్లేదు, ముందుగా చెప్పొద్దంటే నాకు నేను నర్సుని తెచ్చేవాడిని, గ్రాండ్గా ఉండేది అంటాడంట వాళ్ళ ఆయన గారు. పాపం నర్సుని తెచ్చాల్సింది కూడా ఆమెకు అంత తేలిగ్గా కానుపన్నమాట. ఇరవై ఒక్క మందిని కన్నది, ఇరవై ఒక్క మందిని పెంచి ఇరవై ఒక్క మంది సోది చెప్తారు చీరాల్లో పరిసర ప్రాంతాల్లోకి. ఎందుకు పనికిరానటువంటి సంతానం. నేనంటాను, ప్రభువుని నమ్ముకమ్మ, మంచిగా మాట్లాడతావు, మంచి మాటగా మాటల చాతుర్యం కలిగిన మాటలు ఉన్నాయి నీకు నోట, ప్రభువుని నమ్ముకుంటే అంటే అంటదండి, నమ్ముకుంటానమ్మా, ఇది వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయితే నమ్ముకుంటుందంట. చూసారండి. కాబట్టి అలాంటి గృహాల్ని, అలాంటి బిడ్డల్ని మన గృహాల్లో సిద్ధం చేయకుండా ప్రతి తల్లి మారు మనసు పొంది తండ్రి రక్షించబడి బిడ్డల చేత బైబిల్ చదివిస్తా దేవుని సన్నిధికి నమ్మకంగా తీసుకొచ్చి మారు మనసు అనుభవంలోనికి మనం నడిపించుకున్నట్లయితే మనం కూడా అబ్రహాం గృహాల్ని మనం సిద్ధం చేయగలము. దేవుడు తన మాటలను దీవించును గాక.